మీరు ఇన్వాల్వ్ కాదండి, మీరు పని చేయించండి అంతే. ఎందుకు వచ్చినాం తెలుసా? చంద్రబాబు నాయుడు గారు ఈ సంవత్సర కాలంలో పెన్షన్ ఇచ్చిండే దాని మేరకు 4000 రూపాయలు పెన్షన్ ఇస్తున్నాడు. వికలాంగులైతే, కుంటోళ్ళు గుడ్డోళ్ళకైతే 6000 ఇస్తున్నారు. మొత్తం పక్కింట్లో పిల్లోడు ఉన్నాడు, అట్లా వాళ్ళకైతే 15,000 ఇస్తున్నాడు. భారతదేశంలో ఏ ప్రభుత్వం కూడా ఇలా మన ప్రభుత్వం ఇస్తాను ఇంత డబ్బులు. తల్లికి వందనం పేరు మీద పిల్లలు ఇంట్లో ఎంతమంది చదువుకుంటా అంటే అంతమందికి డబ్బులు ఇస్తున్నారు.
ఇచ్చినారు, వేసినారు.
మరి గుర్తు పెట్టుకొని.
చిన్నపిల్లలు లేరు.
పర్వాలే, పక్కింట్లో ఉంటారు కదా. మరి అప్పుడు ఎట్లా బతికినారు? 6000 ఇస్తా అంటే వీళ్ళిద్దరిది ఇది ఒక కేసు కింద మెన్షన్ చేసి నాకు ఇవ్వండి, భార్య భర్తలు ఇద్దరు. ఒకరికి పెన్షన్ వచ్చేది 6000ది. ఆయన కూడా కాలేజ్ స్టార్ట్ అయితే పడతాయి. తల్లికి వందనం పేరు మీద ఎంతమంది పిల్లలు ఉంటే అంతమందికి ఇస్తున్నారు పెన్షన్. కొత్తది ఇప్పుడు పెడతాం. కూటమి ప్రభుత్వం ఏర్పడి సంవత్సరమైనటువంటి సందర్భంగా ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారి ఆదేశాల మేరకు ఏదైతే సుపరిపాలనలో తొలి అడుగు 4.1 సందర్భంగా ఈ రోజున కుమ్మరవాండ్లపల్లి గ్రామంలో పర్యటించడం జరుగుతుంది. అంతకుముందే మన ఇంటికి మన MLA కార్యక్రమాన్ని చేస్తాను నేను ఈ కాన్స్టిట్యున్సీ. అప్పటి నుంచి ఇప్పుడు చూస్తా అంటే ఏ ఇంటికి పోయినా సంతోషమే కనపడుతుంది. కొంతమందిలో మాత్రం భయం కనపడుతుంది, దుఃఖం కనపడుతుంది. సామాన్య ప్రజల్లో, మహిళల్లో, తల్లుల దగ్గర, వృద్ధుల దగ్గర, వికలాంగుల దగ్గర వాళ్ళ జీవితంలో ఒక నమ్మకము, భవిష్యత్తు మీద ఒక భరోసా, ప్రభుత్వము మంచి ప్రభుత్వం అనే ఒక ఆలోచన సుస్పష్టంగా కనపడుతుంది. వైఎస్ఆర్సీపీ పార్టీ నాయకులకు ఇబ్బందికరమైన పరిస్థితులు ఉన్నాయి. నిన్నటి నుంచి గమనిస్తే పాపం ఆందోళనకు గురవుతున్నారు వాళ్ళు. పెన్షన్ పడింది, మళ్ళీ ఇళ్ళకు పోతున్నారు, ఏదో ఈ ప్రభుత్వం మీద మేము వ్యతిరేక ప్రచారం చేసుకుంటామండి, ఈ ప్రభుత్వం మీద వ్యతిరేకత ఉందని చెప్పుకునే పరిస్థితులు కూడా దూరం అయ్యేటువంటి పరిస్థితుల్లోకి నెట్టేస్తున్నారనే భయం స్పష్టంగా వాళ్ళు కనపడుతూ ఉంటే, ప్రజల్లో మాత్రం ప్రతి కుటుంబంలో కూడా ఒక సంతోషము, ఒక నమ్మకం అనేది స్పష్టంగా కనపడుతూ ఉంది. ఈ రోజున ఈ ప్రభుత్వం చేస్తున్నటువంటి కార్యక్రమాలు తెలియజెప్పేటువంటి ఆలోచనలో భాగంగా ఒక సంవత్సర కాలంలో 34,000 కోట్ల సంక్షేమం చేసినటువంటి ఏకైక ప్రభుత్వం భారతదేశంలో చంద్రబాబు నాయుడు గారి నాయకత్వంలో ఉన్నటువంటి కూటమి ప్రభుత్వం, ఎన్డీఏ ప్రభుత్వమే. అంతేకాకుండా భారతదేశ రాజకీయ చరిత్రలో ప్రస్తుతం కావచ్చు, గతంలో కావచ్చు, వర్తమానంలో కావచ్చు, ఇంత పెద్ద ఎత్తున సామాజిక పెన్షన్లు ఇస్తున్నటువంటి ప్రభుత్వం 4,000 కావచ్చు, 6,000 కావచ్చు, 15,000 కావచ్చు ఇచ్చేటువంటి ప్రభుత్వం చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వం మాత్రమే. తల్లికి వందనం పేరు మీద ఎంతమంది పిల్లలు చదువుకుంటా అంటే ఆ పిల్లలందరికీ 13,000 రూపాయల లెక్కన ఇచ్చినటువంటి మాటకు కట్టుబడి హామీలు నెరవేర్చేటువంటి కార్యక్రమంలో భాగంగా పిల్లలందరికీ డబ్బులు ఇచ్చినటువంటి ఘనత కూడా ఈ కూటమి ప్రభుత్వానికి దక్కుతుంది, చంద్రబాబు నాయుడు గారికి దక్కుతుంది. అంతేకాకుండా ఈ రోజున దీపం పథకం 2 కింద సబ్సిడీ మీద సిలిండర్లు ఇవ్వడం, ఎవరైనా వద్దంటే డైరెక్ట్గా డబ్బులే ఇచ్చేటువంటి కార్యక్రమం కూడా చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వమే చేసింది. ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ రద్దు చేసి ప్రజల ఆస్తుల మీద నమ్మకాన్ని కలిగించినటువంటి ప్రభుత్వం కూడా చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వం. ఇందాక కొన్ని ఇళ్ళకు పోయినప్పుడు కొంతమంది నిరుద్యోగులు చెప్తా ఉన్నారు, డిఎస్సికి ప్రిపేర్ అయ్యాం, డిఎస్సి రాసినామని చెప్పేసి. అంటే గత ప్రభుత్వ హయాంలో అబద్ధాలు చెప్పినటువంటి జగన్మోహన్ రెడ్డి ప్రతి సంవత్సరము జాబ్ క్యాలెండర్ రూపేణా జాబ్ క్యాలెండర్ విడుదల చేస్తా అని చెప్పినటువంటి జగన్మోహన్ రెడ్డి ఇచ్చినటువంటి హామీని నిలబెట్టుకోలేకుండా మోసం చేసినటువంటి పరిస్థితుల నుంచి మొదటి సంవత్సరంలోనే 16,750 ఉద్యోగాల రూపకల్పన చేస్తూ మెగా డిఎస్సి నోటిఫికేషన్ విడుదల చేసినటువంటి ఘనత కూడా ఈ ప్రభుత్వానికి దక్కుతుందని ఈ సందర్భంగా తెలియజేస్తాను. అన్ని రకాలుగా అస్తవ్యస్తమైనటువంటి పరిపాలన కావచ్చు, ఆర్థిక సంక్షోభాన్ని కావచ్చు, గట్టెక్కించుకుంటూ అభివృద్ధిని ముందుకు తీసుకుపోతూ సంక్షేమాన్ని కూడా అమలు చేసేటువంటి పరిస్థితిలో రాష్ట్రాన్ని గాడి తప్పినటువంటి పాలనని గాడిలో ఒక సంవత్సర కాలంలో పెట్టిన తర్వాతే ప్రజల దగ్గరకు వస్తున్నటువంటి పరిపాలనని ప్రజలు మనస్ఫూర్తిగా ఆశీర్వదిస్తున్నారు, అర్థం చేసుకుంటున్నారని చెప్పేసి కూడా ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. ఉండల్లా, చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రిగా ఉండాలా, అంతే స్థాయిలో నిరుద్యోగులు నారా లోకేష్ గారు ఆలోచన చేస్తున్నటువంటి ఏదైతే మెగా డిఎస్సి నోటిఫికేషన్ కావచ్చు, అదే రంగా విద్యార్థుల పట్ల, చదువు పట్ల ఆయన చూపిస్తున్నటువంటి శ్రద్ధ కావచ్చు, పిల్లల దగ్గరికి పోయాం నిన్నటి రోజున గ్రామాల్లో పర్యటిస్తూ వాళ్ళ మెనూ చూసినప్పుడు, వాళ్ళ ఫుడ్ స్టాండర్డ్ చూసినప్పుడు నిజంగా పిల్లల్లో కూడా ఒక సంతోషం ఉంది. అంతకుముందు ముద్ద ముద్దగా అన్నం ఉండేటువంటి ముద్ద అన్నాన్ని ఈరోజు సన్నబియ్యం ఇచ్చేసి పిల్లలు పౌష్టికాహార లోపం లేకుండా చూస్తున్నటువంటి పరిపాలన, అటువంటి చదువులు చెప్పిస్తున్నటువంటి ఘనత, అటువంటి ఆహారాన్ని అందిస్తున్నటువంటి ఘనత కూడా ఈ ప్రభుత్వానికి దక్కుతుంది, నారా లోకేష్ గారికి దక్కుతుందని ఈ సందర్భంగా తెలియజేస్తాను. దాదాపు కిలోల కొద్దీ పుస్తకాలు మోసేటువంటి పరిస్థితుల నుంచి వాళ్ళు కాపాడినారు. వంగిపోకుండా నిటారుగా నిలబడి చదువుకునేటువంటి పరిస్థితులు కల్పించింది కూడా నారా లోకేష్ గారి ఆలోచనే. ఇంత సుస్పష్టమైనటువంటి విప్లవాత్మకమైనటువంటి మార్పులు కూడా విద్యా వ్యవస్థలో తీసుకొచ్చిన తర్వాత కూడా వాళ్ళకి ఏదైతే యూనిఫామ్స్ కావచ్చు, షూస్ కావచ్చు, అకాడమిక్ ఇయర్ స్టార్ట్ అవుతూనే, అడ్మిషన్ స్టార్ట్ అవుతూనే అందించినటువంటి ఘనత కూడా ఈ ప్రభుత్వానికి దక్కుతుంది, విద్యాశాఖ మంత్రి నారా లోకేష్ గారికి దక్కుతుంది. ఇవన్నీ చూసినటువంటి జగన్మోహన్ రెడ్డి ట్వీట్లు చేసుకోవాల్సింది కానీ, స్వీట్లు తినాల్సిందే కానీ ఎక్కడ కూడా విమర్శలు చేసేటువంటి పరిస్థితులు కూడా లేదు. ఇప్పుడు అటువంటి పరిస్థితుల్లోనే మళ్ళీ జగన్మోహన్ రెడ్డి కుట్రపూరిత యాజ్ యూజువల్గా ఆయన పేటెంట్ రైట్ అవుతుంది నెగిటివ్ పాలిటిక్స్. మతాల్ని రెచ్చగొట్టల్లా, కులాల్ని రెచ్చగొట్టల్లా, సైకో ఫ్యాన్స్ని, కొద్దిమంది క్రిమినల్ యాటిట్యూడ్ ఉన్నటువంటి వాళ్ళని రెచ్చగొట్టేటువంటి విధానాల ద్వారా ఒక శాంతి భద్రతలకు విఘాతం కల్పించాలా, తద్వారా రాజకీయ లబ్ధి పొందాలనే ఒక కుట్రపూరితమైనటువంటి ప్రయత్నం నిరంతరం చేస్తూనే వస్తున్నాడు. కానీ ఇది వర్కౌట్ కాదు జగన్మోహన్ రెడ్డి అని చెప్పేసి చెప్తాను. ఇన్సిడెంట్ కోఇన్సిడెన్సో లేదా యాక్సిడెంటో తెలియదు. ఈ కార్యక్రమం 3 రోజుల కిందటే కుమ్మరవాండ్లపల్లి గ్రామంలో నిర్వహించి తలపెట్టాం మేము. సుపరిపాలనలో తొలి అడుగు 4.1 అని చెప్పేసి. రాత్రి సిబిఐ సోదాలు జరుగుతున్నాయి ఇక్కడ. ఎవరింట్లో అంటే రాష్ట్ర కార్యనిర్వాహక కార్యదర్శి అనుకుంటాను, సంయుక్త జాయింట్ సెక్రటరీ వైఎస్ఆర్సీపీ పార్టీకి చెందినటువంటి జాయింట్ సెక్రటరీ. ఇది చంద్రబాబు నాయుడు చేయలేదు, జగన్మోహన్ రెడ్డి. సిబిఐ అంటే Central Bureau of Investigation, Congress Bureau of Investigation కాదు. వాళ్ళ రాజ్యాధికారంలో లేరు కేంద్రంలో. సెంట్రల్ బ్యూరో ఆఫ్ ఇన్వెస్టిగేషన్ వచ్చి సోదాలు చేస్తోంది. దేశవ్యాప్తంగా ఒకే కాలంలో దాదాపు 33 చోట్ల, 30 చోట్ల సోదాలు చేస్తోందంటే మీ నాయకులు ఏ రకమైనటువంటి పరిస్థితుల్లో రాజకీయాల్లో ఉన్నారో మీరు ఒకసారి అర్థం చేసుకోమంటాను. మామూలుగా వచ్చేటప్పుడు మా ముందు పాపం మామూలుగా వద్దంట నేను, పోలీసు వాళ్ళని సైరన్ వేసుకుని కానీ మమ్మల్ని ఎస్కార్ట్ చేసే కానీ వద్దంటాను. ఈరోజు పాపం మా సీఐ నిరంజన్ రెడ్డి గారు ఎస్కార్ట్ చేసి సైరన్ కొడితే టక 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 వాళ్ళు తలాలు వేసుకుని తలుపులు వేసేసుకుంటున్నారు. ఎవరు వస్తున్నారని భయం. వీళ్ళు ప్రజా జీవితంలో ప్రజలను పరిపాలించేటువంటి పరిస్థితులు వీళ్ళు ఉన్నారా? సిగ్గుతో తల వంచుకోవాలా? ప్రత్యేకంగా ఈ నియోజకవర్గ నాయకులకు చెప్తానని, వైఎస్ఆర్సీపీ పార్టీ నాయకులకు, మీకు నిజాయితీ ఉంటే, నిబద్ధత ఉంటే, ప్రజాస్వామ్యం పట్ల ప్రజల పట్ల గౌరవం ఉంటే రండి ప్రజల ముందుకు, మీడియా ముందుకు రండి, మాట్లాడండి, పారిపోద్దండి. రాత్రి సోదాలు జరిగితే ఇంతవరకు అడ్రస్ లేదు, జవాబు చెప్పాల్సినటువంటి వాళ్ళు జవాబుదారితనం లేదు. అదే తెలుగుదేశం పార్టీలో నిరంతరం మమ్మల్ని వ్యక్తిత్వ హననం చేసినటువంటి ప్రతిసారి కూడా మీకు మీడియా ముందుకు వచ్చి సమాధానం చెప్పినాం. అది మా నిబద్ధత. మా దగ్గర తప్పు లేదు కాబట్టి మీకు సమాధానం చెప్పగలిగాం. మీరు తప్పుడు మనుషులు కాబట్టే సమాధానం చెప్పలేనటువంటి పరిస్థితుల్లో మీరు రాజకీయాలు చేస్తూ ఉన్నారు. ఈ నియోజకవర్గంలో ఇప్పుడు చెప్తున్న అభివృద్ధి కార్యక్రమాలు, కదిరి రాయచోటి రోడ్డు వేస్తున్నాం. అంతే స్థాయిలో హంద్రీ నీవా సుజల స్రవంతి ద్వారా తలుపుల మండలానికి నీళ్లు ఇచ్చినాం, చెరువులకు కొండారెడ్డి చెరువు కూడా నీళ్లు ఇచ్చినాం. అంతేకాకుండా మీకు ఒకసారి గమనిస్తే మొన్నటి రోజున చెర్లోపల్లి రిజర్వాయర్ నుంచి నీటి కేటాయింపు, తాగునీటి అవసరాలు కదిరి పట్టణ మున్సిపాలిటీకి తీర్చాలనే ఆలోచనతో గత మా ప్రభుత్వ హయాంలోనే ఒక జీవో ఇచ్చినాం. దాన్ని 5 సంవత్సరాలు మీరు అధికారంలో ఉండి అమలు చేయలేకపోయినారు. మేము ఇప్పుడు టెండర్లు పిలిచినాం. 24 కోట్లతో తొందరలోనే తాగునీటి అవసరాలు కదిరి మున్సిపాలిటీకి చెర్లోపల్లి రిజర్వాయర్ ద్వారా అందించబోతున్నాం. తద్వారా మున్సిపాలిటీ గుదిబండగా మారినటువంటి 50 లక్షల రూపాయల కరెంటు బిల్లులు ఏదైతే నెలకొస్తున్నాయో దాని నుంచి మున్సిపాలిటీని కాపాడుకుంటాం. తద్వారా మున్సిపాలిటీ ఆదాయాన్ని పెంచేటువంటి పరిస్థితి లేకపోతాం. అంతేకాకుండా పేదలు అడుగుతున్నారు, ఇల్లు కావాలా, ఇళ్ళ పట్టాలు కావాలని. మీరు చేసినటువంటి జగనన్న కాలనీలకి భిన్నంగా, పారదర్శకంగా మా నాయకులు తప్పు చేసినా, మీ నాయకులు తప్పు చేసినా, ఏ ఒక్క వ్యక్తి తప్పు చేసినా, ఏ అధికారి తప్పు చేసినా కూడా క్షమించేటువంటి పరిస్థితుల్లో ఉండము. పేదవాడు ఎవరైతే నిజమైనటువంటి లబ్ధిదారుడు ఉన్నాడో వాళ్ళకు మాత్రమే పట్టాలు ఇస్తాం, వాళ్ళకి ఇల్లు ఇస్తాం, ప్రతి ఒక్కరిని ఆదుకునేటువంటి కార్యక్రమం చేస్తాం. అంతేకాకుండా నిన్నటి రోజున కలెక్టర్ గారిని కూడా అడిగున్నాను. మేము ఇంటింటికి పోతామంటే కొంతమంది చోట్ల, కొన్ని కొన్ని చోట్ల కొన్ని ఇళ్లలో పాపం రెండు కాళ్ళు తీసేసినటువంటి పరిస్థితులు ఉన్నాయి. అంగవైకల్యం ఉన్నా వాళ్ళు అర్హులుగా పరిగణింపబడినటువంటి పరిస్థితుల్లో ఇబ్బంది పడుతున్నారు అనేటువంటివి మా దృష్టికి వచ్చినప్పుడు కలెక్టర్ గారు కూడా డిస్క్రిషనరీలో నేను పంపిస్తాను, మీరు ఏదన్నా ఉంటే ఫొటోస్ పెట్టేసి మాకు దాన్ని రిప్రజెంట్ చేయమన్నారు. అటువంటి ఇష్యూస్ని కూడా అడ్రస్ చేస్తాం. మా నాయకులు కూడా చెప్తున్నాం ఈ సందర్భంగా, చంద్రబాబు నాయుడు గారి ఆలోచన ఒకటి ఉంది, క్షేత్రస్థాయిలో మనమందరూ కూడా ప్రజల దగ్గరికి పోవాలి. ఈ ప్రభుత్వం ఇంత మంచి చేస్తా ఉంటే 34,000 కోట్ల రూపాయలు వెచ్చిస్తోంది సంవత్సరానికి. గతంలో ఏ ప్రభుత్వం ఇంత స్థాయిలో డబ్బులు వెచ్చించాల ప్రజా సంక్షేమానికి? 10,000 కోట్ల రూపాయలు తల్లికి వందనం డబ్బులు ఇచ్చింది. పెన్షన్ల, సామాజిక పెన్షన్లు భారతదేశ రాజకీయ చరిత్రలో ఎప్పుడు కూడా ఇవ్వనటువంటి స్థాయిలో పెన్షన్లు ఇచ్చేటువంటి కార్యక్రమం చేస్తుంది, ఇచ్చినటువంటి హామీ మేరకు హామీ కట్టుబడి. ఇవన్నీ కూడా ఆర్థికంగా సౌలభ్యం ఉండి చేయలా. ఆర్థికంగా ఇబ్బందులు ఉన్నప్పటికీ, జగన్మోహన్ రెడ్డి వ్యవస్థల్ని కుప్పకూల్చినప్పటికీ, ఆర్థిక వ్యవస్థని కుదేలు చేసినప్పటికీ అన్నిటినీ సరి చేసుకుంటూనే పోలవరానికి 12,500 కోట్ల రూపాయలు కేంద్ర నిధులు తీసుకొచ్చి 2027 కల్లా పోలవరం పూర్తి చేయాలనే పట్టుదలతో ముందుకు పోతుంది ప్రభుత్వం, చేసి తీరుతుందని చెప్పేసి కూడా సందర్భంగా తెలియజేస్తాను. పోయినటువంటి అమరావతి, రాజధాని లేనటువంటి రాష్ట్రానికి మళ్ళీ పనుల్ని పునఃప్రారంభించి మళ్ళీ ప్రధానమంత్రి గారితోనే దాన్ని రీస్టార్ట్ చేయించి పరుగులు పెట్టించేటువంటి పరిస్థితుల్లో భవిష్యత్తులో ఒక ఆర్థిక రాజధానిగా అమరావతిని తీర్చి, అపురూపమైనటువంటి రాజధానిగా అమరావతిని తీర్చిదిద్దేటువంటి కార్యక్రమం కూడా పరుగులు పెడతా ఉంది. ఇదంతా ఈ రాష్ట్ర అభివృద్ధి కోసం చేస్తున్నటువంటి కార్యక్రమం. లేనటువంటి పరిస్థితుల్లో గత పాలకులు జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వంలో కనిపించినాయి. ఈ రోజున ప్రభుత్వం రాగానే మొదటగా చేసింది ఏమంటే రోడ్ల గుంతలు పూడ్చినటువంటి పరిస్థితి. అంతే స్థాయిలో గ్రామీణ ప్రాంతంలో రోడ్డు సౌకర్యం లేనటువంటి పరిస్థితుల్లో కొత్త రోడ్లని ఈ నియోజకవర్గంలో 23 కోట్ల రూపాయలు వెచ్చించి మరీ రోడ్లు వేసినాం. హైవేస్ అయితే గత పాలకుల హయాంలో బైపాస్ రోడ్డు మా ప్రభుత్వ హయాంలో వస్తే 5 సంవత్సరాలు కూడా వాడుకలోకి తీసుకురాలి. బహుశా ప్రజల్లో ఒక ప్రశ్నార్థకం ఉండొచ్చు, సంవత్సరం అయింది కదా మీరు ఎందుకు చేయలేదని. వాళ్ళకి జవాబు చెప్తున్నాం. ఏదైతే ఆ రోజున పవర్ గ్రిడ్ కార్పొరేషన్ లిమిటెడ్ వాళ్ళ ద్వారా అలైన్మెంట్లో ఏదైతే తేడా ఉందో టెక్నికల్గా అది సరి చేయలేదు వాళ్ళు. మేము రాగానే ఈ సంవత్సర కాలంలో వాళ్ళతో 3 మీటింగులు పెట్టేసి సరి చేసినాం. తొందరలోనే ఈ నియోజకవర్గంలో కదిరి మున్సిపాలిటీలో ట్రాఫిక్ సమస్య తీర్చబోతున్నాం బైపాస్ని పునరుద్ధరించడం ద్వారా, పూర్తి చేయడం ద్వారా అని చెప్పేసి కూడా ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. త్వరలో అంటే సంవత్సరాలు కాదు, ఇంకొక నెల 2 నెలల కాలంలోనే ఖచ్చితంగా వాడుకలోకి తీసుకురాబోతున్నామని చెప్పేసి కూడా ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. విమర్శలు ఉన్నాయి. ఈ రోజున కోనేరు గురించి కూడా చెప్తున్నాం. ఆగమ శాస్త్రంలో అత్యుత్తమైనటువంటి ఆర్కిటెక్ట్తోనే తొందరలోనే డిజైన్స్ ఫైనల్ చేయమని చెప్పున్నాం. మేమెందుకు చేయలేదు సంవత్సర కాలంలో అంటే వాళ్ళు చేసినటువంటి పని నచ్చక ఎవరైతే పూజారులు ఉన్నారో, ఆలయ అర్చకులు ఉన్నారో, వాళ్ళు కూడా ఆగమ శాస్త్రం ప్రకారం అది నిర్మింపబడలేదు, అరిష్టంగా ఉందన్నందుకే మేము దాన్ని ముందుకు తీసుకోలేదు. కానీ వేరే ఇతరత్రా ఇబ్బందులు కానీ లేదు, ప్రజలకు ఇబ్బంది కలిగించేటువంటి పరిస్థితులు కానీ లేదని చెప్పేసి కూడా ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. దానికి కూడా వచ్చే రోజుల్లోనే, కొన్ని రోజుల వ్యవధిలోనే మీ ముందుకు ఫుల్ ఫ్లెడ్జ్డ్గా ప్రాజెక్ట్ రిపోర్ట్తో పాటు కోనేరు కూడా మేము తీసుకొస్తామని చెప్పేసి కూడా ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. చేసేటువంటి ప్రభుత్వము ఇప్పుడు రాష్ట్రంలో కొలువుదీరి ఉంది. గతంలోకి భిన్నంగా నిరంతరం ప్రజలతో ఉండేటువంటి ఆలోచన విధానంతో ఈ ప్రభుత్వం పరిపాలిస్తూ ఉంది. పారదర్శకత అనేది నాయకుల దగ్గర నుంచి, కార్యకర్తల దగ్గర నుంచి ప్రభుత్వ పరిపాలనలో ప్రతి అడుగులో కనిపించే విధంగానే ప్రభుత్వం పరిపాలన చేస్తూ ఉందని చెప్పేసి కూడా ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. ఆ దిశగానే చంద్రబాబు నాయుడు గారి ఆలోచన విధానం మమ్మల్ని అందరినీ నడిపిస్తుందని చెప్పేసి కూడా ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. ప్రభుత్వం అనేది అభివృద్ధి కానీ సంక్షేమం కానీ కుంటుపడనీయకుండా చేసేటువంటి పరిస్థితి పోతున్నాం. ఇక జగన్మోహన్ రెడ్డి చెప్తున్నాడు, రీకాల్ చంద్రబాబు నాయుడు మేనిఫెస్టో అని చెప్పేసి. ఏం రీకాల్ చేస్తావు జగన్మోహన్ రెడ్డి? సిపిఎస్ రద్దు చేస్తా అని వారంలో అని చెప్పేసి నా చేత కాలేదు, నాకు తెలియదు అని చెప్పి మాటలు రీకాల్ చేసుకుంటావా? ఉద్యోగస్తులు, ఉపాధ్యాయులు బాత్రూముల దగ్గర పెట్టేటువంటి పరిస్థితులు మళ్ళీ రీస్టార్ట్ చేయాలని ఉన్నావా? ఉపాధ్యాయుల్ని మళ్ళీ బ్రాందీ షాపుల దగ్గర నిలబెట్టేటువంటి క్యూ లైన్లు మెయింటైన్ చేసేటువంటి పరిస్థితులు మళ్ళీ కల్పించాలని రీస్టార్ట్ చేయాలని ఆలోచిస్తున్నావా జగన్మోహన్ రెడ్డి? మద్యం రేట్లు పెంచుకుంటూనే పోతా అంటే నిజంగా ఏందో చేసేస్తాడు అనుకుంటే మద్యం వ్యాపారం ఏం చేయడానికి రేట్లు పెంచుకుంటూ పోయినటువంటి పరిస్థితులు మళ్ళీ పునరుద్ధరించాలని ఉన్నావా జగన్మోహన్ రెడ్డి? పోనీ పెంచుకుంటూనే పోయి ఏదైనా మంచి నాణ్యమైనటువంటి మద్యం అమ్మినామంటే అది కూడా కాదు, సారాయికి రంగు కలిపేసి అమ్మేసినారు. ఆ మద్యం వ్యాపారంలోనే కూరుకుపోయినారు నిలువెత్తు మీరు. ఆ కుంభకోణంలో మీరు మునిగిపోయేది ఖాయం. మిమ్మల్ని ప్రజలు కూడా క్షమించరు జగన్మోహన్ రెడ్డి అనేది వాస్తవం అని మీరు తెలియజేసుకోండి. ఎందుకంటే వాళ్ళ ధనమాన ప్రాణాలతో ఆడుకున్నారు మీరు, వాళ్ళ ఆరోగ్యంతో కూడా ఆడుకున్నారు. ఇటువంటి పరిస్థితులన్నింటి నుంచి కూడా మద్యం పాలసీ కూడా ఈ రోజున మీరు ఆలోచన చేస్తే ఎక్కడ కూడా పేద ప్రజలకు ఇబ్బంది లేనటువంటి పరిస్థితులు లేక ప్రజలకు ఇబ్బంది లేనటువంటి పరిస్థితుల్లోనే మద్యం పాలసీ. ఇసుక పాలసీలో మీరు జేపీ వెంచర్స్కు 12,000 కోట్ల రూపాయలు లూట్ చేసేటువంటి పరిస్థితుల్లో మీరు వ్యవహారాలు చేసినారు. ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత ఉచిత ఇసుక పాలసీ ఈ రోజున అందరికీ కూడా భవన నిర్మాణ కార్మికులకు వెసులుబాటు ఉన్నటువంటి పరిస్థితి. ఇల్లు పట్టాలు ఇచ్చేటువంటిది కూడా పారదర్శకంగా చేయబోతున్నాం జగన్మోహన్ రెడ్డి. జగనన్న కాలనీల మాదిరిగా డూప్లికేట్ పనులు మేము చెయ్యము. ఎవరన్నా చేసినా మా పార్టీలో ఎవరన్నా అటువంటి ఆలోచన ఉన్నా ఖచ్చితంగా వాళ్ళనైనా శిక్షిస్తాం. కానీ పేదవాడి సొమ్ము పేదవాడికి చేర్చేంత వరకు నిబద్ధతతో పనిచేసేటువంటి పరిపాలన అందిస్తున్నామని చెప్పి జగన్మోహన్ రెడ్డికి తెలియజేస్తున్నాము.
చెప్తున్నాం. మా ప్రభుత్వం వచ్చిన తర్వాత ఎక్కడైతే హిందూ శ్మశాన వాటికల డిమాండ్ ఉందో, దాదాపు నేను రాజకీయాల్లోకి వచ్చినప్పటి నుంచి కూడా నిరంతరము ఈ నియోజకవర్గంలో హిందూ శ్మశాన వాటికల గురించి డిమాండ్ వస్తానే ఉంది. ఎవరు పరిష్కరించినటువంటి పాపాలు లేవు. మొదటిసారిగా నాకు అధికారం ఇచ్చినారు. రాగానే బాలప్ప గారిపల్లిలో ఈ కుమార వాళ్ళ విలేజ్కి గాను శ్మశాన వాటికి పర్మిషన్స్ కాదు, ఆదేశాలు ఇవ్వడం జరిగింది, స్థలం కేటాయించడం జరిగింది, వాళ్ళకి అలినేట్ చేయడం కూడా జరిగింది. అంతే స్థాయిలో 1 ఎకరు బాలప్ప గారిపల్లిలో, కే బ్రాహ్మణపల్లిలో 1 ఎకరం ఇచ్చినాం హిందూ శ్మశాన వాటికలకి. కదిరిలో 2 ఎకరాలు ఇస్తున్నాం. కదిరి సర్వే నెంబర్ 96/1లో 2 ఎకరాలు కేటాయిస్తున్నాం. కదిరి సైదాపురం పొలంలో 294 సర్వే నెంబర్లో 2 ఎకరాలు కేటాయించినాం. ఇవన్నీ కూడా అఫీషియల్గా అనౌన్స్ చేస్తున్నాం. అంటే ఊరికి నాలుగు వైపులా కూడా శ్మశాన వాటికలు ఉండల్లా, పెరిగేటువంటి పరిస్థితులు ఉన్నాయి కాబట్టి అన్ని చోట్ల తీసుకురావాలనే ఆలోచనతోనే ముందుకు పోతున్నాం. ఈ రోజున ఎస్టీపీ పనులు కూడా త్వరితగతిన పూర్తి అవుతున్నాయి. ఎస్టీపీతో ఆగడం లేదు జగన్మోహన్ రెడ్డి, వైసీపీ పార్టీకి చెప్తున్నాం, ప్రజలకు కూడా తెలియజెప్తాను. అండర్ గ్రౌండ్ డ్రైనేజ్ సిస్టమ్ మీద డిపిఆర్ పూర్తిగా రెడీ అయితే ఇవాళ ఉదయమే రివ్యూ చేస్తున్నాం. వాళ్ళు చేసినటువంటిది 5 ఏళ్ల కిందట ఉంటే దాదాపు నేను అది వద్దు, ఇంకా కొత్తగా అమృత్ 3 పథకం కింద ఖచ్చితంగా అండర్ గ్రౌండ్ డ్రైనేజ్ సిస్టమ్ ఈ కదిరి నియోజకవర్గానికి రాబోతోంది, వస్తున్నాం, తీసుకొస్తున్నామని చెప్తున్నాము. ఏదైతే పెరిగినటువంటి అవసరాల రీత్యా వాళ్ళు 1,53,000 రూపాయలు జనాభాకి రూపొందిస్తే కేవలం జనాభా దామాషనే కాదు, పెరుగుతున్నటువంటి నైసర్గిక స్వరూపం ఏదైతే బౌండరీస్ పెరుగు, ఎక్స్టెన్షన్ ఏరియా పెరుగుతా పోతా ఉంది, దాన్ని దృష్టిలో పెట్టుకొని ఇంకా మీరు ఎస్టీపీలు డిజైన్ చేసుకొని అప్డేటెడ్ వర్షన్ నెక్స్ట్ వీక్ ఒక 1 వీక్ 10 డేస్ లోపల ఇవ్వమని చెప్పినాం. దాంతో కూడా మీ ముందుకు, ప్రజల ముందుకు రాబోతున్నామని చెప్పేసి తెలియజేస్తున్నాం. ఇది మొదలు, ఇది ఆరంభం. 4.1 అంటే నాలుగోసారి చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి అయిన తర్వాత తొలి అడుగులో మేము మీ ముందుకు వస్తున్నాం. మలి అడుగులో నాకు ఆ మలి అడుగు పడే సమయానికి నాకు తెలిసి జగన్మోహన్ రెడ్డి, వైఎస్ఆర్సీపీ పార్టీ పాతాళానికి ఆ అడుగు కింద నలిగిపోతుందని చెప్పేసి కూడా తెలియజేస్తాం.